వినాయక చవితి స్పెషల్ వంటకం బొజ్జ గణపయ్యకు ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ వీడియోలో ఇంకా ఒకే రెసిపీతో డబల్ ధమాకా అండి, రెండు రకాలుగా తయారు చేసుకుందాము. ముందుగా వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. ఇప్పుడు దీన్ని తయారు చేసుకోవడానికి ముందుగా మనము కొంచెం డ్రై ఫ్రూట్స్ కట్ చేసి తీసుకోవాలండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ తీసుకోండి. నేనైతే జీడిపప్పు, బాదం పప్పు, కొంచెం అంత పుచ్చగింజల పప్పు తీసుకున్నా అండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, లేదంటే మిక్సీలో వేసి బరకగా మిక్సీ పట్టుకున్నా కానీ సరిపోతుంది. నేను ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా అండి. కొంచెమంత నెయ్యి వేసి నేతిలో బాగా వేపాలి. గ్యాస్ ఎక్కువగా పెట్టకుండా తక్కువ మంట మీద లో ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చి స్మెల్ వచ్చేంత వరకు చక్కగా వేపి తీసుకోవాలి. చూడండి, ఇలా చక్కగా వేగిన తర్వాత ఇవి వేపడానికి ముందుగానే పచ్చి కొబ్బరి ఇలా కాస్త బరకగా మిక్సీ పట్టి తీసుకున్నా అండి. నీళ్లు వేయనవసరం లేదు. నీళ్లు వేయకుండా ఇలా కాస్త బరకగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఒకవేళ పచ్చి కొబ్బరి లేదనుకోండి, ఎండు కొబ్బరితోనైనా చేసుకోవచ్చండి. అలాగే మరి కొంచెం అంత నెయ్యి వేసి పచ్చి కొబ్బరిలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేపి తీసుకోవాలండి. లో ఫ్లేమ్లోనే వేపుకోవాలి, మంట ఎక్కువగా పెట్టకూడదు. తర్వాత ఒక హాఫ్ కప్పు చక్కెర వేసి చక్కెర కరిగేంత వరకు బాగా కలుపుతూ వేపుకోవాలి. ఒకవేళ మీరు ఎండు కొబ్బరితో గనక చేసినట్టయితే చక్కెర వేసినాక ఒక 2-3 టీ స్పూన్ల వరకు నీళ్ళని వేసుకోండి. ఎందుకంటే పచ్చి కొబ్బరిలో పదనం ఉంటుంది కదా, ఎండు కొబ్బరి పొడి పొడిగా ఉంటుంది, చక్కెర కరగాలి కదా, అందుకోసమని. చక్కెర పూర్తిగా కరిగిన తర్వాత దించేసి పక్కన పెట్టుకోండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా ముద్దలుగా తయారు చేసుకోండి. నేను ఇక్కడ రెండు రకాలుగా చేస్తానని చెప్పినా కదండి, అందుకోసమని రెండు రకాలుగా చేసుకున్నాను అన్నమాట. ఇవన్నీ చేయడానికంటే ముందుగానే బియ్యపిండి తడిపి పెట్టుకోవాలండి. నేను ఇక్కడ ముందుగానే బియ్యపిండి తడిపి పెట్టుకున్నా. దీనికోసం ఒక కప్పున్నర బియ్యపిండి తీసుకున్నా అండి. తర్వాత కొంచెమంత ఉప్పు వేసుకోవాలి, ఒక చిటికెడంతా వేస్తే సరిపోతుంది. పిండిలో ఉప్పు కలిసేంత వరకు బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీంట్లో చల్లటి నీళ్లు వేయకుండా వేడిగా ఉన్న నీళ్లు మాత్రమే వేసుకోవాలండి. వేడిగా అంటే గోరువెచ్చగా కాదండి. నీళ్ళని ఒక పొంగచ్చేంత వరకు మరిగించాలి. మరుగుతున్న నీళ్ళని డైరెక్ట్గా తీసుకొచ్చి పిండిలో వేసి బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. వేడి నీళ్ళు కదా, చేతితో కలిపితే కాలుతుంది, అందుకోసమని చెంచా బట్టి నెమ్మదిగా కలుపుకోవాలి. మొత్తం నీళ్లు వేసి కలిపినాక ఒకసారి చేతితోని అలా పైన పైన కలిపేసి ఇప్పుడు పైనుండి మూత పెట్టి ఒక 10 నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి. అందుకోసమని పిండి ముందుగా కలిపెట్టుకుంటే సరిపోతుంది. 10 నిమిషాల తర్వాత మూత తీసేసి దీంట్లో కొంచెం అంత నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసి మరొకసారి చేతితోని బాగా కలిపి తీసుకోండి. పిండి ఇప్పుడు చక్కగా నాని ఉంటుంది, చక్కగా ముద్దకొస్తుందన్నమాట. చపాతీ పిండి కంటే కాస్త లూజ్గా ఉండాలండి. ఇక్కడ నేను వీడియోలో చూపించే విధంగా కాస్త సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. తర్వాత పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా చిన్న ముద్దలుగా చేసుకోవాలి. తర్వాత ఇలాగా చేతి పైన కాస్త పలసగా ఒత్తుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపించే విధంగా ఇలా పలసగా చేతితోని ఒత్తి తీసుకోండి.
ఇప్పుడు దీంట్లోకి మనం చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మిశ్రమాన్ని పెట్టి చక్కగా నొక్కి పెట్టుకోవాలండి. ఎక్కడ మనకు హోల్స్ లేకుండా చక్కగా ప్యాక్ చేసుకోవాలి. బియ్యపిండి మిశ్రమం ఎక్కువగా ఉండకుండా కాస్త తక్కువగా ఉండేలా చూసుకోండి. కొబ్బరి డ్రై ఫ్రూట్స్ వేపేటప్పుడు కాస్త చక్కెర ఎక్కువగా వేసుకోండి. నేను ఇక్కడ ఇలాచీలు వేయడం మర్చిపోయినా అండి, మీరు ఖచ్చితంగా ఇలాచీలు వేసుకోండి. నేను ఇక్కడ తీసుకున్న డ్రై ఫ్రూట్స్ పచ్చి కొబ్బరికి నాకు ఇక్కడ ఇన్ని ఉండ్రాళ్ళు వచ్చినాయండి. మనం ఇవన్నిటికంటే ముందుగా చేయవలసిన పని ఒక అర్ధ గంట పాటు ఒక గుప్పెడు బియ్యం నానబెట్టి తీసుకోవాలండి. బియ్యం శుభ్రంగా కడిగి నానబెట్టి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ముందుగా మనము బియ్యం పిండిలో నొక్కి పెట్టుకున్న ఉండ్రాలని బియ్యంలో డిప్ చేసుకోవాలి. చూడండి, ఇలా బియ్యంలో డిప్ చేసిన తర్వాత ఇప్పుడు వీటిని ఉడికించడానికి ఒక చిన్న చిల్లుల గమల తీసుకోవాలి. చిల్లుల గమలలో ఒక ఆకు వేసి ఈ ఆకులోకి మనం చేసి పెట్టిన ఉండ్రాళ్ళనన్నింటినీ చక్కగా సర్దుకోవాలి. కొంచెం గ్యాప్ ఇచ్చి ఒక్కొక్కటిగా ఇలా సర్దుకోండి. తర్వాత ఇవి డైరెక్ట్గా ఉడికించకుండా ఒక గంజులో నీళ్లు వేసి ఇలా మరిగించండి. మరుగుతున్న నీళ్లపైన చిల్లుల గమాల పెట్టి తర్వాత పైనుండి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించాలి. నీళ్లు మసిలేంత వరకు గ్యాస్ ఎక్కువగా పెట్టుకోండి. ఉండ్రాళ్ళు నీళ్లపైన పెట్టిన తర్వాత గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలి. వినాయక చవితి నాడు కాస్త పని ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొబ్బరి డ్రై ఫ్రూట్స్ ఒకరోజు ముందుగానే వేపి ఉండ్రాళ్ళుగా తయారేసుకుంటే వినాయక చవితి నాడు కాస్త ఈజీగా ఉంటుంది. ఒకవేళ డ్రై ఫ్రూట్స్ లేనట్టయితే ఎండు కొబ్బరైనా పచ్చి కొబ్బరైనా తీసుకొని కొంచెం పుట్నాలు కానీ పల్లీలు కానీ మిక్సీ పట్టి వేసుకోండి. అలాగే చక్కెర కాకుండా బెల్లమైనా వేసుకోవచ్చండి. ఎలా చేసినా చాలా బాగుంటాయి. మీకు వీడియో బాగా నచ్చిందనుకుంటా. వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు.